హలో హాయ్, నేను మీ సోని. మరొక కొత్త విషయంతో మీ ముందుకు వచ్చానండి. అదేంటి అంటే అలసందలు. అలసందలు అంటే కొంతమంది బొబ్బర్లను కూడా అంటారు. సో అలసందలు అనేది మనకి చాలా మంచి ఫుడ్ అని నేను చెప్తాను. దీనివల్ల మనకు ఉపయోగాలు ఏంటి అంటే, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి ఫైబర్ ఫుడ్ కాబట్టి మంచిగా డైజెషన్ అనేది ఉంటుంది. తర్వాత మనకి స్కిన్కి ఉపయోగపడుతుంది, వెయిట్ విషయంలో యూజ్ అవుతుంది. తర్వాత మన బ్లడ్లో బ్యాడ్ కొలెస్ట్రాల్స్ ఉన్నప్పుడు వాటి విషయంలో ఉపయోగపడుతుంది. సో దీన్ని తీసుకోవడం వల్ల మనకి చాలా అడ్వాంటేజెస్ అనేవి చాలా ఉన్నాయి కాబట్టి మనం ఈజీగా తీసుకోవచ్చు. దీన్ని చాలా రకాలుగా తీసుకుంటారు చాలామంది. కొంతమంది ఏంటంటే మొలకల విష మొలకల లాగా తీసుకుంటారు. కొంతమంది ఈ అలసందల్ని నానబెట్టి మొలకలు వచ్చిన తర్వాత వాటిని స్ప్రౌట్స్ లాగా తీసుకుంటారు, అది మంచి పద్ధతే. కొంతమంది ఏం చేస్తారంటే వాటిని కొంచెం నానబెట్టిన వాటినే కొంచెం నిమ్మరసం, కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అవి వేసి కొంచెం అలా మసాలా లాగా కొంతమంది తింటారు. అలాగా ఇంకొక ఐటమ్ ఇంకొక టైప్లో చూసినట్లయితే నేనేం చేశానంటే డిఫరెంట్గా అలసందలతో పునుగుల్లాగా చిన్న చిన్న పునుగుల్లాగా నేను వేశాను. సో ఆ పునుగులు ఎలా చేశాననే ప్రిపరేషన్ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. మీరు కూడా చూసి ట్రై చేయండి కంపల్సరీ, ఖచ్చితంగా. మీరు ఇచ్చే లైక్స్ అనేవి నాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much అండి.
ఇందులోకి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి ఒక ఐదు, ఎండుమిర్చి ఒక మూడు, తాలింపు దినుసులు, కొద్దిగా కరివేపాకు, పెరుగు, టేస్ట్కి సరిపడా సాల్ట్. ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం ఒక చిన్నది ఒకటి చేద్దామండి. అది ఏం కాదు, ఈ అలసందల పునుగుల్లోకి మనకి కాంబినేషన్ ఈ పెరుగు అనేది నేను చేస్తున్నానండి. పెరుగు మిక్సింగ్ ఒకటి ఉంటుంది, కాంబినేషన్ చాలా బాగుంటుంది, హెల్దీ కూడా, చలవ చేస్తుంది పిల్లలకి. మనకి ఆయిల్ ఫుడ్ తింటున్నామన్న ఇది ఉండదు, చాలా ఈజీగా పిల్లలు తింటారు. ఒకసారి చూద్దామండి దీనికి ఏం కావాలో. చూడండి, ఇది నేను పచ్చిమిరపకాయలు ఒక నాలుగు తీసుకున్నాను కదా, అవి కొంచెం జీలకర్ర వేసి ఇది ఇందులో మనం కచ్చా పచ్చాగా దంచుకుందామండి. ఆయిల్ రాకుండా వీటి వరకే మనం సపరేట్ చేసేసి కొంచెం సాల్ట్ వేసేసి మనం సరిపడగా పెరుగుకి సరిపడగా మనం సాల్ట్ వేసేసి కచ్చా పచ్చాగా దంచి మనం మిక్స్ చేసుకొని నెక్స్ట్ పోపు అనేది వేసుకోవాలండి. చూడండి, మనకి ఇది ఉన్నా పర్వాలేదు, లేదంటే ఒకసారి మిక్సీలో కొంచెం బరక్గా పట్టుకున్న ఒకసారి మిక్సీ ఒక జస్ట్ ఒక్క తిప్పు తిప్పితే సరిపోతుంది.
ఓకే అండి, ఇది నేనైతే చక్కగా మెత్తగా ఇట్లా కచ్చా పచ్చాగా, మరీ మెత్తగా కాకుండా ఇది జీలకర్ర పచ్చిమిర్చి మరీ మెత్తగా కాదండి, కచ్చా పచ్చాగా సరిపోతుంది. మనకి ఇది లేని వాళ్ళు ఒకసారి మిక్సీలో వేసుకున్నా నో ప్రాబ్లం. సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. మనకి ఈ అలసందల పునుగుల్లో కొంచెం ఉంటుంది కాబట్టి ఇది కొంచెం రెండు ఈవెన్గా మనకి రెండు ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి. మరీ ఎక్కువైన అందులో కూడా ఉంటుంది కాబట్టి బాగోదు. ఇది మిక్స్ చేస్తున్నానండి. ఇది ఇందులో ఇది మిక్స్ చేసేసుకోవాలి ఇట్లాగా. సాల్ట్, పచ్చిమిర్చి, జీలకర్ర ఇది ఇట్లా మిక్స్ చేసిన తర్వాత దీన్ని కొంచెం తాలింపు అనేది వేసుకుందాం. ఇందాక ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేయించిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం తాలింపు దింజ తాలింపు గింజలు వేసేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిందండి, తాలింపు దినుసులు వేసాను. ఈ కొంచెం వేగిన తర్వాత మనం ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకుని కరివేపాకు వేసుకుని దాంట్లో ఒకసారి తిరుగుమూత వేసేసుకోవడమే. ఓ పక్క మనకి ఆయిల్ హీట్ అవుతూ ఉంది. ఆ టైంలో మనం ఇది ప్రిపేర్ చేసేసుకుంటే ఇది ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది కాబట్టి ఈ టైం మనకి అట్లా సేవ్ అవుతుందండి. ఎండుమిర్చి కూడా యాడ్ చేసేస్తున్నాను, కొద్దిగా కరివేపాకు. ఆపేస్తున్నాను, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది మనం దాంట్లోకి కాంబినేషన్ అండి. అలసందల పునుగుల్లోకి కొంతమంది బొబ్బర్లు అంటారు కదా, ఆ పునుగుల్లోకి ఇది కాంబినేషన్. సిక్స్ అవర్స్ అలా అలసందలు తీసుకొచ్చి ఒక సిక్స్ అవర్స్ నేను నానబెట్టానండి. నానబెట్టి నేను ఇది రోటిలో రుబ్బాను, రుబ్బురోల్లో రుబ్బాను. అదైతే నేను క్యాప్చర్ చేయలేకపోయాను కుదరక. నేను ఇందులో ఏం యాడ్ చేశానంటే, నేను ఇది ఒక పావు కిలో అలసందలు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసి నేను అందులోనే కలిపి రుబ్బేశానండి. నేను ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేస్తాను. ఆల్రెడీ మనకు పెరుగులో కూడా కొంచెం యాడ్ చేసాం కాబట్టి ఇందులో మరీ ఎక్కువగా కాకుండా రెండు ఈవెన్గా మనం చూసుకోవాలి. చూసుకొని మనం చిన్న చిన్న పునుగుల కింద వేసేసుకుంటే సరిపోతుంది.
పిల్లలకి రోజు ఒకే డైలీ ఒకే స్నాక్ కాకుండా మనం ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ పెడుతూ ఉంటే వాళ్ళకి ఈజీగా ఇంట్రెస్ట్గా తింటారు. సో చాలా టేస్ట్ ఉంటాయండి, తినే కొలది తినాలనిపిస్తాయి ఇవి. ఒకసారి మాత్రం ట్రై చేసి చూడండి ఈ కాంబినేషన్లో. చూడండి ఆయిల్ హీట్ అయింది, ఒకసారి చెక్ చేస్తున్నాను ఒకటి వేసి నేను. ఓకేనండి, మనం సిమ్లో పెట్టి అన్నీ వేసేసుకుని మనం అప్పుడు మీడియంకి అడ్జస్ట్ చేసుకుందాము. చూడండి ఇలా చిన్న చిన్నగా రౌండ్గా రావాలని ఏముండదండి, ఇవి మనం చిన్న చిన్నగా సైజ్ చూసుకొని ఈజీగా పిల్లలకి తినడానికి బాగుంటాయి. ఇందులో మనం ఎలాంటి వంట సోడా ఏమీ యాడ్ చేయవసరం లేదండి, జస్ట్ మనం ఇవి సాల్ట్ అది వేసుకుంటే సరిపోతుంది. అవే చాలా గుల్లగా వస్తాయి. మళ్ళీ అది వేస్తే ఇంకా నూనె పీల్చేస్తాయండి, ఏం అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. అలసందలు అనేది పిల్లలకి చాలా హెల్తీ ఫుడ్ అండి. పిల్లలనే కాదు అందరూ ఈజీగా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మనం వీక్లీ వన్స్ ఇది కూడా మనం ట్రై చేస్తే పిల్లలకి మంచిదండి. సో నేనైతే చిన్నుకి పెడుతూ ఉంటాను ఇవి, బాగా తను కూడా ఇష్టంగా తింటుంది. సో అయిపోయిందండి, నేను తీసేస్తున్నాను. మనం చిన్న చిన్నగానే వేసాం కాబట్టి కలర్ వస్తే సరిపోతుంది. నేను ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకున్నాను, సో దాని మీద వేసేసుకుంటున్నాను.
ఓకే, చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you.